Hi friends, welcome back to our channel. So ఈరోజు కార్స్ గురించి మనం డిస్కషన్ చేద్దాము. సో కార్లు ఏంటంటే త్రీ వేరియేషన్స్ కార్స్ అయితే మనకు మార్కెట్లో ఉన్నాయి. సో దాని గురించి డిస్కషన్ చేద్దాం. మన ఛానల్స్ ముందుగా ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనకు రోడ్డు మీద తిరిగే కార్స్ ఏంటంటే మూడు కేటగిరీగా మనం డివైడ్ చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే మనము పెట్రోల్ పెట్రోల్ డీజిల్ వర్షన్లో తీసుకునే ఆ, ఒక కార్ ఉంటుంది. సెకండ్ వచ్చేసి ఏంటంటే సిఎన్జి కానీ ఎల్పిజి కానీ, సో వీటి ద్వారా అనే కార్స్ ఉంటాయి. థర్డ్ వర్షన్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా, ఎలక్ట్రిక్ మనము వాడవచ్చు, ఎలక్ట్రిక్ వెహికల్స్ అని చెప్పి అంటున్నాము. సో ఈ త్రీ ఈ త్రీ కేటగిరీస్ వెహికల్స్ అయితే ప్రస్తుతానికి అయితే మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. సో దీని నుంచి సామాన్యంగా అంటే మనం ఎక్కువగా యూజ్ చేయడానికి మనం ఎలాంటి వెహికల్స్ అనేది వాడాలి, ఎలాంటి వెహికల్స్ మనం తీసుకోవచ్చు అనేది మనలో చాలా మందికి అయితే ఒక డౌట్ అయితే ఉంటుంది. సో దానికోసం ఏంటంటే మనం మెయిన్గా ఏంటంటే మనం ఉండే సరౌండింగ్, మన సర- మన సిటీ సరౌండింగ్లో ఉంటున్నామా, విలేజ్ సరౌండింగ్లో ఉంటున్నామా, సో మనం ఈ యొక్క షోరూమ్స్కి దగ్గరలో ఉన్నామా, దూరంలో ఉన్నామా, సర్వీస్కి మనం ఆ, మనం ఒక విత్ ఇన్ వన్ అవర్లో మన సర్వీస్ స్టేషన్కి వెళ్ళిపోగలమా అనేది కూడా వీటన్నిటి మీద మనకి బేస్ అయి ఉంటుంది. సో కొంతమంది ఏంటంటే కొత్తగా వచ్చే మోడల్ మోడల్ టెక్నాలజీ అయితే తీసుకుంటున్నారు. కొన్ని కంపెనీస్ ఏంటంటే మనం మనం ఉన్న లొకాలిటీలో వాటి షోరూమ్స్ కూడా ఉండవు, సర్వీస్ ఉండదు. అలాంటి వెహికల్స్ మనం తీసుకొస్తాము. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎటు వెళ్ళాలో తెలియదు. మళ్ళీ దాన్ని పని కట్టుకొని కంపల్సరీగా వేరే అంటే ట్రావెలింగ్ చేసుకెళ్ళి అక్కడికి వెళ్ళి దాన్ని రిపేర్ చేసిన పరిస్థితులు చాలా మేము చూస్తూ ఉంటాం కాబట్టి చెప్తున్నాము. సో ఏంటంటే ఎలక్ట్రిక్ కార్స్ ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. ఈవీ కార్స్ అని అంటున్నాం కదా. సో ఈవీ కార్స్ ఏంటంటే ఈవీ ఛార్జింగ్స్ అనేది మనం ఉండే సరౌండింగ్లో వాటి ఛార్జింగ్ ఉందా, లేకపోతే మనం పెట్టే కిలో మనం మనం పెట్టే ఛార్జింగ్ ఇచ్చే టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చేది మనకు సరిపోతుందా, లేకపోతే మనం డైలీ దానికి కంపల్సరీగా ఛార్జింగ్ పెట్టుకో పెట్టుకోవాల్సి వస్తుందా అనేది కూడా మనం చూసుకోవాలి. సో దాన్ని చూసుకొని ఎక్కువగా సరౌండింగ్లో ఎక్కువ ట్రావెలింగ్ చేసే వాళ్ళు కంపల్సరీగా మనం కార్లో ఎక్కువ మనకి ఫ్యూల్ కన్జంప్షన్ ఎక్కువ అవుతుంది, సో పెట్రోల్ ఎక్కువగా వాడుకుంటున్నాము, ఎక్కువ జర్నీ చేసుకుంటున్నాము, మనకి మనం వెళ్ళే రూట్లో కూడా మనకు ఛార్జింగ్ పోర్ట్స్ కూడా ఉన్నాయి అనుకుంటే మాత్రం go with E V cars better option. So ఇంకోటి ఏంటంటే సిఎన్జి. ఇప్పుడు ఎల్పిజి అయితే ఎక్కడా లేదు, ఎల్పిజి బంక్లో ఆల్మోస్ట్ అన్ని బ్యాన్ అయిపోయినట్టే. సిఎన్జి కూడా ఇప్పుడు ఉన్న ఒక మధ్యతరగతి వాళ్ళు ఏంటంటే కంప్లీట్గా సిఎన్జి తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. నేను చూస్తున్న షోరూమ్స్ మా తెలిసిన కొలీగ్స్ వీళ్ళందరూ కూడా చాలా మంది సిఎన్జి వర్షన్ ఎక్కువ తీసుకుంటున్నారు. సో ఎందుకు అంటే మనకు ఈజీగా వన్ కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ లోపే వస్తుంది. సో అది మనకి forty to fifty, thirty to forty అట్లా మనకు ఒక ఈజీగా యావరేజ్గా అయితే ఏ- ఏ వెహికల్ ఏ వర్షన్ తీసుకున్నా థర్టీ కిలోమీటర్స్ అయితే ఈజీగా మనకు కవర్ అవుతుంది అది సిఎన్జిలో. సో ఇప్పుడు సిఎన్జి కూడా ఎక్కడ పడితే అక్కడ మనకు అవైలబిలిటీగా ఉంది. అన్ని సామాన్యమైన మారుమూల గ్రామాల్లో ఉన్న బంకుల్లో కూడా సిఎన్జి జస్ట్ మనం ఉంటున్న సరౌండింగ్లో ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ లోపే మనకి సిఎన్జి అయితే అవైలబుల్గా దొరుకుతుంది. కాబట్టి ఈ సిఎన్జి అయితే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. సో మామూలుగా డీజిల్ పెట్రోల్ వర్షన్ ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఒక అపోహ ఉంటుంది, గ్యాస్ వాడుతున్నప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటుందేమో, సో దాని స్మెల్ మనకు పడట్లేదు, లేకపోతే ఆ, కొంచెం భయంగా సిలిండర్స్ వెనక పెట్టుకుని మనం వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి చాలామంది భయపడుతున్నారు. అలాంటి వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళు పెట్రోల్ వర్షన్లో తీసుకుని వాళ్ళు కొంచెం కంజెస్టెడ్గా అంటే ఆ, ఎక్కువగా తిరగరు వాళ్ళు, లోకల్లో తిరుగుతుంటాం, మాకు అంత అవసరం లేదనుకున్న వాళ్ళు అయితే పెట్రోల్ ఆప్షన్ తీసుకోవచ్చు. పెట్రోల్ వర్షన్కి ఈజీగా ఏ వేరియేషన్ చూసుకున్నా కానీ పెట్రోల్ నుంచి సిఎన్జి పోవడానికి వన్ ల్యాక్ వేరియేషన్ ఉంటుంది. అదే పెట్రోల్ నుంచి సిఎన్జి దాటి ఈవీకి వెళ్ళడానికి ఒక టూ నుంచి త్రీ ల్యాక్స్ అయితే వేరియేషన్ ఉంటుంది. సో ఈ బడ్జెట్ కూడా మనం చూసుకోవాలి. మెయిన్గా ఏంటంటే మనం తిరిగే మనం తిరిగే సరౌండింగ్ కిలోమీటర్స్ చూసుకోవాలి, మన బడ్జెట్ చూసుకోవాలి, మనం ఎంతమంది ట్రావెల్ చేస్తాము, మనం సొంతానికి వాడుతున్నామా, సో మనం ఏదన్నా బయట ఎక్కువ తిరగడానికి వాడుతున్నామా అనేది కూడా చూసుకుంటూ ఇలాంటి వెహికల్స్ అనేది సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా బెటర్ ఆప్షను. సో ప్రస్తుతానికి ఏంటంటే పెట్రోల్ వర్షన్లో బేస్ మోడల్ పెట్రోల్ వర్షన్ అయితే మనకి కొంచెం తక్కువగా వస్తున్నాయి, చాలా కంపెనీస్ ఉన్నాయి. అదొద్దు, కొంచెము తిరుగుతూ ఉంటాం కాబట్టి మనకి సిఎన్జి కావాలంటే ఒక ఈజీగా ఒక సిక్స్టీ సెవెంటీ వేరియేషన్లో అయితే మనకి సిఎన్జి వర్షన్ అయితే దొరుకుతుంది. లేదు కొంచెం ఈవీ తీసుకుందాము. ఇంకోటి ఏంటంటే ఈవీ దాని లైఫ్ టైం అనేది నేను షోరూంలో కూడా అడిగాను, నేను ఈవీ కార్ గురించి కూడా డిస్కషన్ చేస్తాను. సో ఈవీ కార్ ఏంటంటే కంపల్సరీగా బ్యాటరీ మీదనే రన్ అవుతూ ఉంటుంది. దానికి మనం తిరిగే సరౌండింగ్ బట్టి దానికి ఛార్జింగ్ అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. సో సిటీస్లో అయితే అక్కడక్కడ ఛార్జింగ్ పోర్ట్స్ ఉన్నాయి, కానీ విలేజ్ లాంటి ఏరియాలో అయితే దొరకదు. కంపల్సరీగా మనం పవర్ నుంచి పెట్టుకోవాల్సి వస్తుంది. సో దానికి ఏంటంటే కంపల్సరీగా అది ఒక ఫుల్ ఛార్జ్ కావాలంటే ఏ వేరియేషన్ కార్ చూసుకున్నా ఈజీగా మనకి ఫైవ్ సిక్స్ అవర్స్ వరకు <clears throat> మనం ఛార్జింగ్ పెట్టినట్లయితే మనం దాన్ని యూజ్ చేయడానికి అవి రెడీ అయి ఉంటాయి అనేది ఒకటి మనకు తెలిసిన విషయమే. సో ఇంకోటి ఏంటంటే దాని బ్యాటరీ లైఫ్ టైం అనేది కంప్లీట్గా ఎయిట్ ఇయర్స్ వరకే ఉంటుందంట. దాని తర్వాత మనం కంపల్సరీగా బ్యాటరీస్ అయితే చేంజ్ చేసుకోవాల్సిందే. దానికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్వంటీ ల్యాక్స్ పెట్టి తీసుకున్న కార్కి బ్యాటరీ యూజ్ చేసుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ మనము దాంట్లో ఆ, ఒక ఈజీగా ఎయిట్ ల్యాక్స్ వరకు బ్యాటరీస్ కోసమే పెట్టాల్సి వస్తుంది. ఎయిట్ ఇయర్స్ వాడిన కార్కి మళ్ళీ బ్యాటరీ రీప్లేస్ చేసుకొని మనం తీసుకున్నామా లేదా అనేది కూడా ఆలోచన చేసుకొని తీసుకోవడం మంచిది. So thank you friends.